ఇంధనం పొదుపు చేద్దాం, భావితరాలకు వెలుగునిద్దామంటూ కర్నూలు జిల్లా ఆదోనిలోని విద్యుత్ శాఖ అధికారులు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో MLA Parthasarathi, sub collector Maurya Bharadwaj పాల్గొన్నారు. విద్యుత్ వినియోగం, ఉత్పత్తి మధ్య నెలకొన్న వ్యత్యాసాన్ని దృష్టిలో పెట్టుకుని విద్యుత్ వినియోగించుకోవాలన్నారు పార్థసారథి. వీలైనంత ఆదా చేయడంతో పాటు సాంప్రదాయేతర విద్యుత్ వాడకంపై కూడా అవగాహన కల్పించుకోవాలని తెలిపారు. అలాగే విద్యుత్ ఆదా చేసే అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు.
కరెంటుని వృధా చేయకుండా ఆదా చేయమని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. ఎందుకంటే మనకందరికీ తెలుసు, రోజు రోజుకు కరెంటు ఖర్చు పెరుగుతూ ఉంది, కరెంటు ఉత్పత్తి తగ్గుతూ ఉంది. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ లేదా చాలా ప్రాంతాల్లో బయట నుంచి కరెంటు కొని మనం వినియోగదారులకు ఇవ్వాల్సి వస్తుంది. ఆలోచన చేయండి, ఒక్కరోజు ఇంట్లో కరెంటు లేకపోతే, అన్నింటికంటే ముఖ్యంగా సెల్ ఛార్జింగ్ లేకపోతే ఏమైపోతారు ప్రజలంతా కూడా, ఫ్యాన్ తిరగకపోతే ఏమైపోతారు, నిద్ర పడుతుందా? అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి కరెంటును ఆదా చేసుకొని కరెంటు బిల్లు తగ్గించుకోవడం ప్రతి కుటుంబానికి అవసరం.